Good morning everybody, నేను మీ రమేష్ పోతరాజు. అంతనాడు లేదు ఇంతనాడు లేదు సంతనాడు పెట్టిందట ముంతంత కొప్పు అన్నట్టుంది ఈ తెలంగాణలో ఈ బావబామ్మర్ల ముచ్చట. ఇక బావబామ్మర్లు అంటే తెలుసు కదా మీకు, కృష్ణార్జులు అది ఇది అని ఒక్కడు ఉప్పెన ఒక్కడు గర్జన అని పాటలు వేసుకుంటారు కదా. హరీష్ రావు కేటీఆర్ ముచ్చట్లు అట్లున్నాయి. ఏ మొన్న జనరల్ ఎలక్షన్లనే పడగొట్టింది ఏం లేదు, ఇప్పుడట ఇక ఈయన లోక్సభ బరి లేనుంటాడట, ఇక నెల రోజులలో తిరుగుబాటు తప్ప నేనంటుండు. ఇక విషయాలు ఎంతో చూద్దాం. ఇవాళ ఈనాడు వెలుగులో వచ్చినటువంటి కొన్ని ప్రధాన అంశాలు ఏంటంటే, లోక్సభ ఎన్నికల బరిలో కేటీఆర్ మల్కాజ్గిరి లేదా సికింద్రాబాద్ నుండి పోటీకి ఛాన్స్, వాళ్ళ ఉన్నత స్థాయి వర్గాలలో చర్చ జరుగుతుందట బీఆర్ఎస్ పార్టీలో. ఇక ఏం చెప్తారో చూద్దాం మరి. అంటే అయిపోయింది, ఎందుకంటే వాళ్ళు డిసైడ్ అయిపోయారు. ఈయననేమో లోక్సభ అసెంబ్లీలా ముఖం చూపించుకునే పరిస్థితి లేదు. బాబమ్మరు కలిసి మస్తు డిఫెండ్ చేసే ప్రయత్నం చేసారు కానీ వాళ్ళ వల్ల కాలేదు. ఒక్కడే రేవంత్ రెడ్డి మొత్తం ఇలా మస్తు సమయం ఇచ్చిండు. నిన్న ఏబిఎన్లో ఇంటర్వ్యూలో కూడా మాట్లాడుకుంటూ వచ్చిండు రేవంత్ రెడ్డి, ప్రతిపక్షాలకు కావాల్సినంత సమయం ఇచ్చిండు. ఇన్ఫ్యాక్ట్ అది మీకు అదే శిక్ష అని చెప్పేసి వాళ్ళు అల్లే కూర్చోబెట్టిండు. వాళ్ళ లెక్క సస్పెండ్ చేసుడు, ప్రతిపక్షాలు పక్కకు లేకుండా చేసే ప్రయత్నాలు చేయలే, కూర్చోబెట్టి మరీ వాయించిండు రేవంత్ రెడ్డి. ఇక వీళ్ళ వల్ల అయితలేదు, ఎట్లా డిఫెండ్ చేయాలో అయితలేదు. వీళ్ళ నాయన kcr లేకపోవడం వల్ల ఈ బాబమ్మర్లతో కూడా అయితలేదు. ఈయన అయితే ఇక లోక్సభ చేసుకొని ఆయన అటు పోవాలి, ఈయన గిట్లే దండలాడుతూ ఉంటాడు ఇక. అందుకే మామను దించేదాకా వీళ్ళ వల్ల అయితలేదు హరీష్ రావు వల్ల గిట్లా. kcr మళ్ళా నిజంగా kcr దాన్ని ఏమంటారు, మంచానికి పరిమితం అయితేనే గిట్లున్నది. ఈ నాలుగు రోజులకే నెల రోజులకే ఆగం ఆగమవుతురు. దబ్బన రాజకీయాల నుంచి రిటైర్మెంట్ అయితే వీళ్ళ పరిస్థితి ఏంది? మన నిన్నే చెప్పుకున్నాం, ఈయన నిజంగానే ఆయన అమెరికా పోతాడు, ఈయనకి ఇదే సిద్దిపేటలో సికింద్రాబాద్లో ఏదో ఒకటి చేసుకుంటే బతుకుతాడు ఈయన. ఇక ఇది లోక్సభ నుంచి కే కేటీఆర్ పోటీకి సంబంధించిన ఒక వార్త అయితే, ఇంకో వార్త ముగిసిన ప్రజాపాలన సభలు ఎన్ని ముగిసిన మొత్తానికి టాప్లో కోటి దాటిన ఆర్జీలు ప్రజాపాలనకు సంబంధించి నిన్నటి వరకు కోటిన్నర దాకా దాదాపు వచ్చినాయట. దీంట్లో ఇరవై ఐదు వందల ఆర్థిక సహాయం ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఎక్కువ అప్లికేషన్లు పెట్టుకున్నారట. అసలు నిజంగా తెలంగాణ మొత్తం ఇల్లు లేని వాళ్ళందరికీ మీరు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టినట్టయితే ఈ ఇందిరమ్మ ఇళ్ళ గురించి ఇన్ని దాదాపు ఈ కోటిల సగం ఇందిరమ్మ ఇళ్ళకే పెట్టుంటారు. ఈ పరిస్థితి ఎందుకుందని ఒకసారి ఆలోచించాలి. ఇక ఇంకోటి, పాలనలో కొత్త మార్క్, అందరినీ కలుపుకుని పోతున్న సీఎం. ఇది నిజంగా ఈ వార్త ఖచ్చితంగా చెప్పుకోవాలి మనం. ధర్నా చౌక్లో అందరినీ అందరికీ నిరసన తెలిపే హక్కు, ఇది కదా ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం అంటే ఇట్లా ఉండాలి. నిరసన తెలుపుకునే హక్కు ఉంది ప్రతి ఒక్కరికి. మీరు అధికారంలో ఉన్నన్ని కాలం ఎవరు నిరసన తెలుపుతా అంటే గొంతు తిప్పితే వాడిని తొక్కి పడేసాడు ఎక్కడికెక్కడ. ధర్నా చౌక్లో ఎత్తి ఎత్తారు మీరు. ఇప్పుడు దీనివల్ల ఏం జరుగుతుంది, ప్రభుత్వానికి అసలు ఏ ఏ వ్యవస్థలు, ఏ ఏ ఉద్యోగ సంఘాలు, ఏ ఏ కార్మిక సంఘాలు, ఏ సెక్షన్ ఆఫ్ పీపుల్ అనేవాళ్ళు అనాహ్యాపీగా ఉన్నారు, వాళ్ళకి ఇబ్బందులు ఏమున్నాయి అని ప్రభుత్వానికి తెలిసే అవకాశం ఉంటుంది ధర్నా చౌక్ వల్ల. దాని నుంచి ఎవరికైనా నిరసన తెలుపుకునే హక్కు కల్పించారు, అందరు కలుపుకోబోతుండు.
kcr గవర్నమెంట్ ఉన్నంత కాలం ఎవరైతే గలం వినిపించిర్రో, ప్రశ్నించిర్రో ఆ ప్రతి ఒక్క వ్యక్తిని టచ్ చేస్తుండు cmrevanth రెడ్డి. ప్రతి ఒక్కరిని, ప్రొఫెసర్లని, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్లని, అసలు ఆ తెలంగాణ సీఎంఓ పేజ్ ఓపెన్ చేస్తే కనిపిస్తుంది. పాప వీళ్ళందరూ ఇబ్బంది పడ్డారు కదా అనిపిస్తుంది. వీళ్ళందరినీ cmrevanth రెడ్డి గారు ఒక రకమైన దాన్ని ఏమంటారు, వాళ్ళకి అసలు మింగుడు పడకుండా చేసే ప్రయత్నం అయితే చేస్తాడు. ఇంకొకటి, ఇక ఈ వార్త ఖచ్చితంగా చూసుకోవాలి మనం. ఫిబ్రవరి నుండి తెలంగాణ భవన్లో kcr, మా పథకాలను కాంగ్రెస్ రద్దు చేస్తుంది, సో ఏడాదిలోనే ప్రజల తిరుగుబాటు తప్పదు అని ఎవరంటారు? తన్నీరు హరీష్ రావు గారు. ఏడాదిలోనే తిరుగుబాటు తప్పదని చెప్పి అంటుండే. అసలు మీ మీ తిరుగుబాటు తప్పదంటే అసలు మీ మీద తిరుగుబాట, మిమ్మల్నే రద్దు చేసిరు అంటే ప్రభుత్వం మిమ్మల్నే, మీ ప్రభుత్వాన్నే ప్రజలు తిరస్కరించిరు, మిమ్మల్నే ఎటు కాకుండా చేసిరు, మిమ్మల్ని ఆల్రెడీ రిజెక్ట్ చేసి మీరు జీరో అని చెప్పేసి మిమ్మల్ని గుర్తు చేసిరు. మళ్ళీ ఏడాదిని తిరుగుబాటు చేస్తారు, అంత సీన్ లేదు. ఏడాదిలా మీరిద్దరూ తెలంగాణ నుంచి వారిపోకపోతే సరిపోయా. నా అంచనా ప్రకారం అయితే ఏడాదిలో బీఆర్ఎస్ పార్టీ భూస్థాపితం అయిపోతుంది. ఈ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కనుక మీరు నా కనీసం నాలుగైదు సీట్లు గెలవలేదనుకో మొత్తం ఇజ్జత్ పోతుంది. ఇక ఆయనతో ఈ ఈ గొంతు కూడా వినబడదు కనీసం. ఇక దీంతోపాటు ఇంకొక వార్త చెప్పుకుందాం మనం. అది నిన్న వచ్చిన నిన్న అన్ని ప్రధాన దినపత్రికలు వచ్చిన వార్త, బెల్ట్ తీసిన మునుగోడు అని చాలా పత్రికల్లో వచ్చింది. ఈ విషయం దీని సారాంశం ఏంటంటే మునుగోడు నియోజకవర్గంలో దాదాపు రెండు వేల బెల్ట్ షాపులను బంద్ చేయించారట. అక్కడి శాసనసభ్యుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఎన్నికల ముందే హామీ ఇచ్చిండు, ఎవరైతే బెల్ట్ షాపులు స్వచ్ఛందంగా బంద్ చేస్తారో ఆ గ్రామ పంచాయతీకి ఐదు లక్షల రూపాయలు నజరానా ప్రకటించిండు. అయితే అది వర్కౌట్ కావాలన్నట్టుంది. ఇప్పుడు వచ్చిన తర్వాత దానికి సంబంధించిన వార్త ఎక్కడ రాలే. కానీ బెల్ట్ షాపులు అయితే అక్కడ పోలీస్ అధికారులతోటి అక్కడున్న గ్రామ ప్రజల సహకారంతో బెల్ట్ షాపులు అయితే బంద్ చేయించి ఈ బెల్ట్ షాపులు ఎవరైతే నడిపిస్తారో వాళ్ళతోటి స్వయాన ఆయన మీటింగ్ ఏర్పాటు చేసుకోబోతున్నాడు. వాళ్ళకి ప్రభుత్వం తరపున కానీ లేదంటే వీలైతే ఆయన తరపున కానీ ఆర్థిక సహాయమా ఏదైనా ప్రత్యామ్నాయ మార్గాలు చూపెట్టి మాత్రమే ఇట్లా బంద్ చేపిస్తున్నాడు. ఇది ఇది మునుగోడులోనే కాదు, తెలంగాణ వ్యాప్తంగా ఇది జరగాల్సిన అవసరం ఉంది. యావత్ తెలంగాణను తాగుబోతు రాష్ట్రంగా తీర్చిదిద్దింది గత ప్రభుత్వం. ఖచ్చితంగా మునుగోడు మోడల్ తీసుకొని తెలంగాణ వ్యాప్తంగా ఉన్న బెల్ట్ షాపులు అన్నీ బంద్ చేయాలి. బంద్ చేయడంతో పాటు ఆ బెల్ట్ షాప్ మీద ఉపాధి పొందుతున్న ప్రతి ఒక్క కుటుంబానికి కూడా వీళ్ళు ప్రత్యామ్నాయ మార్గాలు అనేది చూపెట్టాలి. అది వాళ్ళ బాధ్యత కూడా. ఇక వీటితో పాటు ఈ బెల్ట్ షాప్లకు సంబంధించి నేను ఒక వార్త చెప్తాను మీకు. ఇక్కడ నిజం నిజం అబద్ధం అని ఒక వార్త వేసిండు ఒక ఆయన, ఇట్లా పెట్టి ఏంది, అబ్కారీ వాళ్ళు సహకరించట్లేదు సహకరించట్లేదు బెల్ట్ షాపులు బంద్ కాలేదు, ఇది నిజమట. ఈ రెండు వేల బెల్ట్ షాపులు బంద్ అనేది బంద్ అనేది అబద్ధమట. ఇక్కడ ఈయన ఏం చెప్తుండే, ఇది వార్తా లైన్, ఇక ఆయన పేరెందుకు మళ్ళీ మా సోదరుడే ఫీల్ అవుతాడు కాబట్టి, మీరు అనుకోవచ్చు అంటే మా మీడియా మిత్రుడే కాబట్టి ఏం చేస్తాం మరి, అట్లుంది వాళ్ళని కాపాడుకో. ఈ వార్తలైన మిత్రుడు వార్త చెప్తున్నాడు ఇట్లా అబ్కారీ సహకారి సహకారం అందించట్లేదు, బెల్ట్ షాపులు బంద్ చేస్తున్నారని. అసలు ఒక్కడి సోదరుడా, అసలు ఈయన ఏం చెప్తున్నా అంటే బెల్ట్ షాపులు నిజంగానే ఈయన ఎవరైతే భజన చేస్తుండో ఏ పార్టీకి అయితే ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఇన్ని బెల్ట్ షాపులు వచ్చినాయని ఆయన్నే సర్టిఫై చేస్తుండు. ఇక్కడ బంద్ చేస్తలేరు అంటున్నావు అంటే అక్కడ ఉన్నాయనే కదా. ఈ ప్రభుత్వం వచ్చి నెల రోజులే కదా అవుతుంది, మరి ఈ నెల రోజులలో పెట్టిన బెల్ట్ షాపులు అయినా ఇవి రెండు వేలు గతం నుంచి నడుస్తున్నాయి కదా, పదేళ్ళ నుంచి నడుస్తున్న రెండు వేల బెల్ట్ షాపులకు సంబంధించి ఏదో ఒక అడుగు అయితే ముందు పడుతుంది. నువ్వు ఆ విషయం మర్చిపోయి బంద్ చేస్తలేరు, అబ్కారులు సహకరిస్తలేరట, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నాయి అని అబద్ధాలు అని చెప్తుండు. ఇండైరెక్ట్గా గత ప్రభుత్వం రెండు వేల ఒక్క నియోజకవర్గానికి రెండు వేల బెల్ట్ షాపులను ఎంకరేజ్ చేసిందని ఆయనే చెప్తుండు. కేటీఆర్ పాపం మోసపోయి వీళ్ళందరినీ కొన్నాడు, లక్ష రూపాయలు ఏమో కమిట్మెంట్ ఇచ్చినట్ట, నెలకు లక్షను సంథింగ్ ఏదో స్టేట్మెంట్ కూడా ఇచ్చింది కదా. ముప్పై ఐదు మెడికల్ కాలేజీ మెడికల్ కాలేజీలకు బదులు ముప్పై ఐదు యూట్యూబ్ ఛానళ్ళను కొంటే అయిపోయేదని, యూట్యూబ్ ఛానల్ కొంటే అయిపోయేదని. ఆయన తెలియని ముచ్చింది ఏంటంటే అసలు మొన్న రెండు వేల ఇరవై మూడు ఎన్నికలల్లో మీరు చేసినంత గ్లోబల్ ప్రచారం ఇంకెవరన్నా చేసిరా? ఓ రామశంకర, దుబాయ్ బుర్జ్ ఖలీఫా కాడ, ఈఫిల్ టవర్ కాడ, ఈ దేశాల దేశాలల్లో అన్ని దేశాలల్లో గులాబీల జెండలే రామక. ఈ పొద్దుగా లేస్తే అదో శమ ఉండే, ఇట్లా ఓపెన్ చేస్తామంటే బాధ ఉండే. ఎవరెవరినో కొట్టివి ఇన్ఫ్లుయెన్సర్ని, యూట్యూబర్ని, టిక్ టాకర్ కానీ ఎవరిని విడిచిపెట్టకపోతే మాయ కానీ మంత్ర కానీ తంత్ర కానీ అందరి గులాబీల జెండాలని వాడితివి. నువ్వు వాడినట్టు ఎవరు వాడకపోయా. మళ్ళీ ఇంకో ముప్పై ఐదు కొంటే బాగుండు అని బాధపడబడుతుంది. ఈ కొన్నోళ్ళన్నా ఇగో చక్కగా మిమ్మల్ని బదనాం చేస్తుంది వీళ్ళే. అసలు నీకు అర్థమవుతలే కేటీఆర్ కొన్నావు కానీ వీళ్ళు పాత పదేళ్ళ ముచ్చట తీసుకొచ్చి ఇప్పుడు ఈ నెలకే ఆపాదిస్తా అంటే ప్రజలకు అంత పిచ్చోళ్ళ? పదేళ్ళ ముచ్చట మీ వాళ్ళ బయట తెత్తు చూసుకో. ఇక కొనుడన్నా జర మంచి మంచి వాళ్ళని కొను. ఇక కొంతమంది మా ఏరియాల చుట్టుపక్కల కొన్ని యూట్యూబ్ ఛానల్ మోపోయినాయి. వాళ్ళు పాపం ఏమైందంటే ఈ ఈ జిల్లాలలో జోకితే నడతలేదు, ఇక్కడ జోకితే పడతలా పడతలేదు, కనీసం కేటీఆర్ దృష్టిలో పడితే నెలకు లక్ష రూపాయలు వస్తాయని అట్లా జోకుడు మోపారట. మొత్తం జాతీయ స్థాయి వార్తలు చెప్పాలిగా. రేవంత్ రేవంత్ అని ముఖ్యమంత్రిని తిడితే ఫోకస్ అయితే మాకు లక్ష రూపాయలు వస్తాయని. రామన్న ఇప్పటికైనా గుర్తించడము, జర మా సుంటాలు కూడా గుర్తించు అని చెప్పేసి జబ్బలు దరుచుకుంటారట. పాపం ఏం చేస్తాం ఇక, ఎవరు కడుపు తిప్పలు వాళ్ళే. కానీ ఇది మొత్తానికి ఈరోజు ఉన్నటువంటి కొన్ని ముఖ్యాంశాలు. ఇది నిన్నటి వార్త. మొత్తంగా ఇప్పటివరకు ఉన్నటువంటి అప్డేట్స్ ఇవి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న ఒక ఏబిఎన్కి ఇంటర్వ్యూ ఇచ్చారు. దాంట్లో కూడా కొన్ని ముఖ్యాంశాలు ఉన్నాయి. వాటి గురించి కూడా మళ్ళీ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అంటిల్ స్టేట్ యూన్. సామాన్య చేతుల బ్రహ్మాస్త్రం, యుధిష్ఠిర వార్త. నేను మీ రమేష్ పోతరాజు.